బరువు తగ్గాలని ప్లాన్ చేస్తున్నవా గురు? అయితే పండ్లు ఎట్ల తింటే మంచిదో చూద్దాం. ఫైబర్, విటమిన్స్ ఫుల్గా ఉంటాయి. రోజు ఆపిల్ తింటే ఆకలి కంట్రోల్ అయితది. దీన్లా ఫైబర్ మస్తుంటది మామా. తక్కువ క్యాలరీలతో కడుపు నిండుతది. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ మస్తు మంచివి. క్యాలరీస్ చాలా తక్కువ. ఫుల్ యాంటీఆక్సిడెంట్స్ దొరుకుతాయి. ఇవి కొవ్వు కరిగించడానికి సాయం చేస్తాయి. వాటర్మెలన్ దాదాపు తొంభై శాతం నీళ్లే ఉంటది. క్యాలరీస్ తక్కువ. నీళ్లు ఎక్కువైతే త్వరగా కడుపు నిండుతది. మంచి స్నాక్ ఇది. గ్రేప్ఫ్రూట్ తింటే మెటబాలిజం స్పీడ్ అయితదంట. ఇన్సులిన్ లెవెల్స్ను తగ్గిస్తది. కానీ మందులు తీసుకునేటోళ్లు డాక్టర్ను అడిగి తినాలి. కివీలో ఫైబర్, విటమిన్ సి మస్తుంటది. తింటే అరుగుదల బాగా అయితది. బ్రేక్ఫాస్ట్లో కలుపుకుంటే మంచిది. బరువు తగ్గాలంటే పేరపండు మంచి ఆప్షన్. ఆపిల్ కంటే కూడా దీంట్లో ఫైబర్ ఇంకా ఎక్కువుంటది. ఖచ్చితంగా ట్రై చెయ్యి. అరటిపండు ఎనర్జీకి మంచిది. కానీ బరువు తగ్గాలంటే రోజుకు ఒక్కటే తినాలి. పొటాషియం కూడా బాగా దొరుకుతది. ముఖ్యమైన టిప్పేంటంటే జ్యూసులు తాగితే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, ఫైబర్ పోతది. పండును అట్లనే తింటే ఫైబర్ ఉంటది. ఈ పండ్లను నీ డైట్లో ఖచ్చితంగా పెట్టుకో. బరువు తగ్గడం ఈజీ అయితది. ఇక మొదలుపెట్టుగురు, ఆలస్యం చెయ్యకు.